విజయశ్రీ గారు నమస్కారం.
శ్రీలక్ష్మి గారు నమస్కారం అండి.
దసరా నవరాత్రులు అద్భుతంగా ఉన్నాయి, జరుపుకుంటూ ఉన్నాము. మనం దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజు కాత్యాయని అవతారం అనుకుంటున్నాం కదండి ఈ సంవత్సరం.
అవునండి, ఈసారి విశేషంగా చెప్తున్నారు దాని గురించి. పదకొండో అవతారంగా, అంటే పదకొండు అవతారాలు వచ్చినాయి. కాత్యాయని అమ్మవారు కూడా ప్రవేశించడంతో ఈ నవరాత్రుల్లో
నాలుగవ రోజు కాత్యాయని అవతారం.
కాత్యాయని
కాత్యాయని అవతారం గురించి విశేషాలు, ఆమె ఏ ఎవరు ఎలా వచ్చారు అన్నది వివరిస్తారా?
కాత్యాయని అమ్మవారండి ఈసారి అంటే పదేళ్లకు ఒకసారి ఆవిడ వస్తారు అని చెప్పేసి మనం వింటున్నాం అంతా కూడాను.
అవునండి.
ఈసారి నా దసరా ప్రత్యేకతే కాత్యాయని దేవి కూడా మన నవరాత్రుల్లో చోటు చేసుకోవటం అని కూడా చెప్తున్నారు.
మన అదృష్టం అండి.
మన అదృష్టము, మనకు అమ్మవారు ఇంకొక ప్రత్యేక అవతారంలో కూడా మన దగ్గరికి వచ్చి మనతో పూజలు చేయించుకుంటోంది. అందులో కాత్యాయని దేవి అంటే ఆవిడ కతి మహర్షి కూతురు అని చెప్పేసి ఒక పురాణ కథ మనకు ఉంది. తర్వాత కాత్యాయని దేవి ప్రధానంగా చాలా స్త్రీలకి చాలా మేలు చేసేటువంటి దేవత అండి. స్త్రీలకి ప్రత్యేకించి అంటే స్త్రీలకి ఎంత అద్భుతమైన జీవితం ఉన్నా పరిపూర్ణ జీవితం కావాలనుకుంటే అది వివాహంతోనే ముడిపడి ఉంటుంది.
స్త్రీలకు మేలు అవునండి.
ఎందుకంటే వివాహం ఈ మధ్యకాలంలో కూడా చాలా పురాణాల్లో విన్నాను, వివాహం చేసుకోకపోతే స్త్రీకి కానీ పురుషుడికి కానీ పరిపూర్ణత లేకపోవటమే కాదు, మోక్ష సాధన కూడా కష్టమైపోతుందని చెప్తున్నారు.
మోక్ష సాధన కూడా.
మోక్ష సాధన ఎందుకంటే కామ అది కామక్రోధ లోభ మోద మహమాశ్చర్యాలన్నీ కూడా దాటుకొని చివరికి మోక్షానికి వస్తారు కదా. దాంట్లో ఏంటంటే బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థం అయ్యాక సన్యాసి ఆశ్రమానికి వెళ్ళాలి కదా.
అవునండి.
డైరెక్ట్గా సన్యాసి ఆశ్రమానికి వెళ్ళేవాళ్ళు ఎక్కడో పురాణ పురుషులు కేవలం అవతార రహస్యాలు తెలియచేయటానికి వచ్చే వాళ్ళకి మాత్రమే అది లభ్యం, అందరికీ కాదు.
అవతార పురుషులే.
అందుకని సాధారణంగా ఈ కాత్యాయని దేవి వివాహాలకు ఎందుకు ప్రముఖమైందంటే మానవుడి జీవితంలో వివాహం అనేది పరిపూర్ణతని సూచిస్తోంది కనుక మనిషికి పరిపూర్ణ జీవితాన్ని ఇచ్చేది మహత్తరమైనటువంటి కాత్యాయని దేవి అని చెప్తున్నారు.
అందరికీ కాదు.
దీనికి మన కృష్ణుడి కాలంలో కూడా ఒక కథ ఉందండి.
కృష్ణుడి కాలంలో చెప్పండి.
కృష్ణుడి కాలంలో కూడా ఈ గోపికలందరికీ కూడా కృష్ణుడి యొక్క విశ్వమోహన సౌందర్యం కదా అయింది. ఆ మోహన అవతారం చూసేసి వీళ్ళందరూ కూడా పరవశులైపోయి కృష్ణుడిని తమవాడిగా చేసుకోవాలనేటువంటి భావ భావనలో వాళ్ళందరూ ఉండేవారు. కృష్ణుడు ఏంటంటే ఆయన బాలాలీలా వినోదినిలాగా ఆయన కూడా, కృష్ణుడు కూడా అమ్మవారి అంశే కదా. ఆ విశ్వమోహనత్వము, ఆ సౌందర్యము, ఆ లీలా విలాసం అని ఇద్దరికి, విష్ణుమూర్తికి కానీ అమ్మవారికి కానీ ఇద్దరికి కూడా సమానంగా ఉంటాయి కనుక కృష్ణుడికి కొంచెం చిలిపితనము అది ఉండటంతో ఆ గోపికలను స్వీకరిస్తాడో లేదో అనేటువంటి మాయలో వాళ్ళని పెట్టాడు ఆయన.
అవును కదా.
అయితే గోపికలందరూ కలిసి నారద మహర్షిని అడిగితే నారద మహర్షి కాత్యాయని వ్రతం చేయండి మీరు అని చెప్పాడు. కాత్యాయని వ్రతం చేస్తే స్త్రీలకి వాళ్ళ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది అని చెప్పాడు. సో ఈ నిజానికి ఈ గోపికలందరూ కూడా వివాహిత స్త్రీలే. కాకపోతే ఏంటంటే శ్రీకృష్ణుడి యొక్క దర్శనం తర్వాత గోపికలందరికీ కూడా ఆయన విశ్వ భువనైక సౌందర్యం కదా, శ్రీకృష్ణుడి యొక్క భువనమోహన మూర్తిత్వం చూసి వీళ్ళందరూ మోహితులైపోయారు. ఒకసారి కృష్ణుని తమ వాడిగా చూసుకోవాలనుకున్నారు. అప్పుడు గోపికలందరూ కూడా ఈ కాత్యాయని వ్రతం చేస్తే శ్రీకృష్ణుడు వీళ్ళందరినీ కూడా అనుగ్రహించాడనేటి ఒక కథ ఉంది. అందుకని స్త్రీల యొక్క మనోభావాలని వెంటనే అర్థం చేసుకొని దాన్ని పరిపూర్ణ దశకి తీసుకొచ్చేటువంటి మహత్తరమైన అమ్మవారు కాత్యాయని దేవి.
అబ్బా, ఎంత అద్భుతం అండి అమ్మవారు.
చాలానండి.
మనం కాత్యాయని అవతారంగా ఆరాధిస్తామండి, విశేషంగా పూజ చేసుకుంటాము. ఆమెకి ఏ రంగు చీర ఇష్టమంటారు, ఏ నైవేద్యాలు ఇష్టమంటారు, మనకి ఆమె ఏ అనుగ్రహం ఇస్తుంది?
కాత్యాయని దేవి ఆమె మనకి చాలా అంటే మొదట్లో మనం చెప్పుకున్నట్టుగా స్త్రీకి కావాల్సిన పరిపూర్ణ దశ విషయంలోనే ఆవిడ చాలా అనుగ్రహిస్తుంది.
అవునండి.
ఇంకా ఆవిడ అనుగ్రహించే విషయాలు కూడా మనం చెప్పుకుందాము. కాత్యాయని దేవికి ఎరుపు లేదా పసుపు ఈ రెండు రంగు చీరలతోనూ అమ్మవారిని మనం నాలుగో రోజున అలంకరించుకోవచ్చు.
అలంకరించుకుంటాం.
తర్వాత ఎరుపు కానీ పసుపు కానీ ఈ రెండు రంగుల్లో చీరలు తీసుకొని అమ్మవారికి మనం ఒక అంటే వస్త్రం అనేది అమ్మవారికి ఎప్పుడు సమర్పిస్తాంగా అలా సమర్పించవచ్చు.
అవునండి. అవునండి.
తర్వాత మీరు నైవేద్యాలు అడిగారు కదా, అమ్మవారికి ప్రధానంగా కాత్యాయని దేవికి చూడండి, సాధారణంగా పాయసం అనేది దంపతుల విషయంలో చాలా ప్రధానమైనటువంటి విషయం.
అవునండి.
దంపతులకు సాధారణంగా వాళ్ళకి వివాహమైన తర్వాత ఇచ్చేది కూడా పాల పాయసమే వాళ్ళకి.
అవునండి.
తర్వాత పాయసం అనేది అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి వస్తువు.
హ్మ్.
ఆవు పాలతో పాయసం చేయటం, అలాగే దంపతులిద్దరికీ కూడా ప్రథమ సమావేశంలో వాళ్ళకి పాల పాయసం అది ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందుకని దాంప అనురాగ దాంపత్యానికి, వివాహం కాని స్త్రీలకు వివాహం అవటానికి, తర్వాత చక్కటి సంతానం ఉండి ఆ సంసారం కూడా సౌభాగ్యాలతో వర్ధిల్లేటట్టుగా ఉండటానికి కాత్యాయని వ్రతం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈవిడికి ఇష్టమైనటువంటి నైవేద్యం కూడా అందుకని పా ఆవు పాలతో చేసిన పాయసం ఒకటి, రవ్వ కేసరి ఒకటి, తేనె ఒకటి, పంచామృతాలు ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ సాధారణంగా పంచామృతాలు మనం రోజు చేస్తాము, నవరాత్రుల్లో కాదు, ఉట్టప్పుడు ఏ వ్రతం చేసుకున్నారో పంచామృతాలు చేస్తాం.
అవునండి. పంచామృత స్నానం ఉంటుంది కదండీ!
పంచామృత స్నానం ఉంటుంది కదా.
హ్మ్.
ఇక్కడ పంచామృతాలని కూడా ఈవిడ నివేదనగా చెప్పారు, స్నానం కాకుండా.
నివేదనగా.
మీరు అడిగినట్టుగా శ్రీలక్ష్మి గారు పంచామృతాలు స్నానానికి ఉపయోగిస్తాం మనం, తేనె, పాలు, పెరుగు, శర్కర ఇవన్నీ.
హ్మ్. ఆ! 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 హ్మ్.
కానీ వీటన్నిటిని నివేదనకు చెప్పారు కాత్యాయని దేవి విషయంలో. ఇదే ఈవిడ ప్రత్యేకత అన్నమాట.
నివేదన.
పంచామృతాలు కూడా ఆవిడకి ఇష్టం స్వీకరించడానికి. తర్వాత ఆవు పాల పాయసం ఎలాగో చెప్పుకున్నాం, రవ్వ కేసరి, తర్వాత తేనె.
హ్మ్.
ఇవన్నీ కూడా కాత్యాయని దేవికి మనం నివేదించి ఆవిడ ప్రసాదాన్ని తీసుకోవచ్చు. తర్వాత కాత్యాయని దేవిని సేవించడం వల్ల మీరు వరాలు అడిగారు కదండి శ్రీలక్ష్మి గారు.
వరాల.
వరాలు ఏమిటంటే అసలు వరాలు ఇవ్వని దేవతలే లేరు. అందులో స్త్రీ దేవతలకి భూలోకంలో ఉన్న స్త్రీలను చూస్తే పార్వతీదేవి దగ్గర నుంచి అందరికీ కూడా చాలా సానుకూలంగా స్పందిస్తారు. ఎందుకంటే భూలోకంలో స్త్రీలకి కష్టాలు ఎక్కువ, కలికాలం కదా.
అవునండి.
ఈ కలికాలంలో స్త్రీలకు కష్టాలు ఎక్కువ.
కలికాలం.
వీళ్ళని ఎలా మనం ఉద్ధరించవచ్చు అనే విషయంలో ఏదో ఒక కథ శ్రీయుడి దగ్గర నుంచి తీసుకోవడము, ఆ కథని వ్రత రూపంలో స్త్రీలకు అందజేయటం.
అనుగ్రహించాలి. ఆ! ఉద్ధరిస్తాం. హ్మ్. అవునండి.
పార్వతీదేవి ఎప్పుడు మన స్త్రీ పక్షపాతం చెప్పుకోవచ్చు.
అవునండి.
ఆవిడెప్పుడు మన స్త్రీల కష్టాలని పాపం అర్థం చేసుకొని ఏదో ఒక రకమైన ఉపాయం చెప్తా ఉపాయం అందిస్తూ ఉంటుంది.
ఉపాయ మార్గాలు మనకు అందిస్తూ ఉంటా ఉంటారు. కరెక్ట్ అండి.
దాంట్లో భాగంగానే ఈ కాత్యాయని వ్రతం చేసిన వాళ్ళకి ఈ కాత్యాయని వ్రతము పొగడపూల చెట్టు కింద చేసినట్టు ఉందండి శ్రీకృష్ణుడి కథల్లో.
ఆ! ఆ! ఆ!
పొగడపూల చెట్టు కింద కా
అయితే పొగడ పువ్వులు కూడా దా అమ్మవారికి నివేదన చేయొచ్చు.
అమ్మవారికి ఇష్టం, అమ్మవారికి ఇష్టం.
ఆహా!
తర్వాత కానుగ చెట్లను ఉండేవి మనకు శ్రీకృష్ణుడి సమయంలో.
అవునండి.
ఆ కానుగ చెట్ల కింద కానీ పొగడపూల చెట్ల కింద కానీ, ముఖ్యంగా పొగడపూల చెట్ల కింద కాత్యాయని వ్రతం చేసినట్టు కొన్ని పురాణ కథల్లో ఉంది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అలా వ్రతం చేసుకున్న తర్వాత స్త్రీలలో ఆత్మవిశ్వాసము, ఒక సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోవటము, మంచి సిరి సంపదలు, అన్నిటినీ మించినటువంటి ఆనుకూల దాంపత్యము, సౌభాగ్యము.
ఆ! హ్మ్. హ్మ్. అదే కదండీ కావాలి. ఏ ప్రతి స్త్రీకి.
అనుకూల దాంపత్యము, సౌభాగ్యము కాత్యాయని దేవి పూర్తిగా స్త్రీలకు ఇస్తుంది ఆవిడ వ్రతం చేసుకున్న తర్వాత.
హ్మ్. చాలా సంతోషం అండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.